నోరుంది కదా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతామంటే మొదటికే మోసం వస్తుంది. తాజాగా chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధినేత ఎన్నికల మూమెంట్లో తాను చేసిన ఈ చిల్లరగా నోరు పారేసుకున్న తీరుకు ఇప్పుడు ఏకంగా అందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ysrcpparty కి సంబంధించిన శంగనమల వైసీపీ అభ్యర్థి టిప్పర్ డ్రైవర్ కావడంతో chandrababu రెచ్చిపోయాడు. శభాషయ్యా jagan, టిప్పర్ డ్రైవర్కు నువ్వు అది అవకాశం ఇచ్చావంటూ తాను ఏం చెప్పదలుచుకున్నాడో చెప్పలేక డ్రైవర్ మీద అసహనంతో రెచ్చిపోయిన chandrababu కు ఇప్పుడు డ్రైవర్లతో సహా అందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొన్న ముఖాముఖి సభలో ఏకంగా chandrababu ను కడిగి పారేశారు ఒక యువకుడు. జగన్మోహన్ రెడ్డి గారి ముందు మాట్లాడిన యువకుడు ఇటీవల ఎమ్మెల్యే అభ్యర్థిపై టిప్పర్ డ్రైవర్ అని ఎగతాళి చేస్తున్నారన్న, టిప్పర్ డ్రైవర్ వచ్చి టిప్పర్ టిప్పర్ అని ఆయన ఆరోపిస్తున్నాడు, టిప్పర్ లారీ వచ్చి గుద్దితే సైకిల్ ఉంటుందా అని అన్నాడు. దీంతో అందరూ నవ్వారు. అక్కడ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు సైతం పుట్టలు చెక్కలేయాలని నవ్వారు. నాకు కనిపించదు, నాకు కనిపిస్తుంది కదా chandrababu చూడు, నాకు కనిపించదు నీకు కనిపిస్తుంది కదా chandrababu చూడు అంటూ ఈ యువకుడు కన్ను లేనివాడు, రెండు కళ్ళు కూడా అతని ఓ సందర్భంలో 2005లోనే ఇప్పుడు కోల్పోయాడట. అయితే జూన్ 4న వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అభ్యర్థి గెలుస్తాడు, నేనే ముందుండి జెండా ఎగరేస్తా, జగనన్నకు స్వాగతం పలుకుతా, నాకు కళ్ళు లేవు నేను చూడలేనేమో, నువ్వు కళ్ళున్నాయి కదా చూడు అంటూ ఈ మనిషి సామాన్యులకు సైతం ఇంతగా ఎక్కిందన్నట్టు. ఇది ఎట్లా ఉంటుందంటే chandrababu నాయుడు గారు చేసిన చిన్న తప్పు, ఇది చిన్నదని కూడా చెప్పలేం. ప్రతిసారి chandrababu కు నోటి తీట చాలా ఎక్కువ, చాలా అమాయకంగా అడ్డంగా మాట్లాడడం, డబ్బులు నోడికి జైగొట్టడం, వాళ్ళ పార్టీలో జరిగే కార్యక్రమాలే కదా అవి. డబ్బులు నోడికి ఒక మాదిరి, డబ్బులు లేని నోడికి ఒక మాదిరిగా. అందుకే నిన్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో నిన్న చెప్పుకొచ్చారు, డబ్బులు అనేది నేను చూడను, కేవలం పార్టీకి నాకు నచ్చిందా, నాతో కష్టపడి పనిచేసి నిజాయితీగా ఉన్నాడా, నేను అవకాశం ఇస్తాను అంటూ కూడా. ఇప్పుడు ఏకంగా డ్రైవర్ల సంఘం అంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. డ్రైవర్లపై నోరు పారేసుకుంటావా, నువ్వు మనిషివేనా, క్షమాపణలు చెప్పు అంటూ ఇప్పుడు డ్రైవర్ల సంఘం డిమాండ్ చేస్తుంది. బాబుకు బుద్ధి చెబుదామంటూ వాళ్ళు సిద్ధం అవుతున్నారు. ఇక్కడ ఓ రకంగా మేమంతా సిద్ధమంటూ jagan వెళ్తుంటే chandrababu ఏ కామెంట్లు చేయలేక సైలెంట్గా ఉన్నా బాగుంటుంది. కానీ ఇలాంటి చిల్లర కామెంట్లు చేసి మరింత అధికార పార్టీకి ఆజ్యం పోసినట్టు వాళ్ళకే ప్లస్ కదా ఇది. అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఇది లాభమయ్యే అంశమే తప్ప ఇంకోటి కాదు. అంటే chandrababu టీడీపీ ఏదైనా కూడా దిక్కుమాల మాటలు మాట్లాడడం, గతంలో lokesh ఈ మాదిరిగా ప్రజల్లో పోతే ఎటు పడితే మాట్లాడే ఆగమాగం అవుతుందని వాడిని పక్కకు కూర్చోబెట్టారు. ఈ మొగుడు chandrababu నాయుడు ఏదో చేస్తాను ఏదో పొడుస్తాను అన్నట్టు మాట్లాడుతున్నాడు, కానీ ఈయన కూడా ఇట్లా టిప్పర్ వచ్చి టిప్పర్ లారీ వచ్చి సైకిల్ గుద్దితే ఏమవుతుంది అన్న నిజంగా ఈ వ్యక్తి ప్రశ్నకు నిజంగా ఆశ్చర్యం కాదు, అవాక్కుడు అయ్యారంతా. jagan గారు కూడా పుట్టచెక్కలయ్య కూడా నవ్వారు.